అందరికీ నమస్కారం. నా పేరు తాటికొండ విష్ణుమూర్తి, RAJAHMUNDRY రూరల్ జీసీఎస్ ఇన్ఛార్జిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీని. ఈ రేపు తొమ్మిదో తారీఖున RAJAHMUNDRY రూరల్ కోఆర్డినేటర్ చందన నాగేశ్వరరావు గారికి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆయన రాబో రోజుల్లో మరి ఎమ్మెల్యేగా రాబో రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా ఈ జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, మంచి వ్యక్తి, మరి ఏ కార్యక్రమం సరే నేనున్నాను అని చెప్పి సహకరించేటువంటి వ్యక్తి, మరి ఎంతోమందికి తన గవర్నమెంట్ నుంచి కూడా రాకపోయినా సొంతంగా పెన్షన్లు ఇవ్వడం, అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం కానీ, అలాగే మెడికల్గా కానీ సపోర్ట్ చేయడం కానీ మంచి కార్యక్రమాలు చేసేటువంటి మంచి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని మనం నెగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి మొన్నే మనం చూస్తే నేనే కొంతమూరు గ్రామం నుంచి ఒక దీర్ఘకాలిక మరి వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి అతనికి ఆర్థిక సాయం చేయమని కోరితే, మరి ఆ వ్యక్తికి ప్రతీ నెల పన్నెండు వేల రూపాయల వరకు మెడికల్ ఖర్చు అవుతుంది. మరి ఆ ఖర్చు ఇలా జరుగుతుందండి, ఇలా చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చారని చెప్పి మేమందరం కోలమూరు, కొంతమూరు గ్రామాలకు చెందినటువంటి నాయకులందరం కూడా నాగేశ్వర గారి దృష్టి తీసుకొస్తే వెంటనే స్పందించి ప్రతీ నెల కూడా ఐదు వేల రూపాయలు మందులు ఖర్చు రూపంలో ఇవ్వడానికి ఆయన అగ్రి అయ్యి ఇస్తున్నారంటే నిజంగా చాలా అభినందించాలి. అలాంటి వ్యక్తులు మన రాజకీయంలో ఇప్పుడున్నటువంటి రాజకీయంలో ఖచ్చితంగా అవసరం. అలాంటి నాయకుడిని మనం రాబో రోజుల్లో మరి రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో మన RAJAHMUNDRY రూరల్లో తరపున ఎమ్మెల్యేగా నెగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి నేను కానీ అలాగే నా సోదరులు కానీ మొత్తం వైఎస్ఆర్సీపీ RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మరి విశేషంగా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, మరి నా మిత్రుడు మరి చందన నాగేశ్వర గారికి మరొకసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.